హలో అండి. Welcome back. Finally మన ఇంటి గృహప్రవేశం వ్లాగ్ అయితే పెట్టేస్తున్నాను. ఇది జూన్ 8th. చాలా మంచి మెమరబుల్ డే అనమాట నా లైఫ్‌లో. వ్లాగ్ చూస్తూ కొన్ని విషయాలైతే మాట్లాడుకుందాము. సమ్‌టైమ్స్ లైఫ్‌లో మనం ఎన్ని అనుకున్నా సిచ్యువేషన్ బాగోపోతే అది రివర్స్ అవుతుందంటే ఆ రోజు నేను ఎక్స్‌పీరియన్స్ చేశాననమాట. అది కూడా ఎలా అంటే నైట్ 1:30కి అండి. అసలు అటు సైడ్ గాలే లేదు. ఇంటికి డెకరేషన్ చేద్దామని నేను స్టార్ట్ అయ్యా స్కూటీ మీద. అది ఎట్లా వచ్చిందో ఏమో, ఒక స్టోన్ అయితే నా కంట్లో పడిపోయింది. అసలు హోమం ఎలా చేశాను, వ్రతం ఎలా చేశాను, స్టిల్ ఇప్పటికీ నన్ను నేను తలుచుకుంటే గూస్ బంప్స్ వస్తాయన్నమాట. అంత నరకం చూసాను ఆ రోజైతే. ఇంకా ఈవినింగ్ హాస్పిటల్‌కెళ్తే ఆ రాయి కన్ను మీద పొరకి గీసుకుపోయిందని చెప్పారు. స్కానింగ్స్, ఆయింట్‌మెంట్, అబ్బా! చాలా ఫేస్ చేశానండి బాబు.
భోజనం దాంట్లో.
చూపించదు.
ఓం భూర్భువస్సువః.
పంతులు గారు ఏం చెప్పారో విన్నారు కదా! 30 కొబ్బరికాయలు తెచ్చామండి ఆ రోజు. నేను కొట్టిన కొబ్బరికాయలను పువ్వు వచ్చిందనమాట. నాకు గాడ్ ఎక్కడో బ్లెస్ చేసినట్టు ఫీలింగ్ వచ్చింది. ఒక కన్ను నొప్పి వచ్చినా కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అండ్ ఇంకా చెప్పాలి అంటే 30 ఇయర్స్ రాకముందే నేను చాలా అచీవ్ చేశానండి. అంటే రాణించకపోయినా అన్నింట్లో అడుగు వేశాను అనమాట. లైక్ మ్యారేజ్ చేసుకున్నాను, 2 కిడ్స్కి తల్లినయ్యాను, అండ్ ఇంకా జాబ్ చేశాను, యూట్యూబ్ చేశాను, బిజినెస్ చేశాను. అండ్ అందరికీ డ్రీమ్ కదండి హౌస్ అనేది. సో మా ఓన్గా డ్రీమ్ హౌస్ కూడా తీసుకున్నాం అనమాట. ఇవన్నీ నా 30 ఇయర్స్ లోపే అవ్వడం అనేది నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఎన్నో ఒడిదుడుకులు కూడా నేను ఫేస్ చేశానండి. అండ్ ఆఫ్టర్ 2 డేస్ తర్వాత నాన్ వెజ్ భోజనాలు కూడా పెట్టుకున్నాము. ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. నా వ్లాగ్ ఎలా అనిపించిందో ప్లీజ్.